ఏపీలో మోంతా తుఫాన్ విధ్వంసం నుంచి కోలుకోకముందే రాష్ట్రాన్ని మరో ముంపు ముప్పు వెంటాడుతోంది. ఈ నెల 19 లేదా 20వ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఇస్రో వాతావరణం శాఖ నిపుణులు వెల్లడించారు. ఇది తుఫాన్గా బలపడి ఈ నెల 25 నాటికి తీరం దాటవచ్చని, దీని ప్రభావంతో కోస్తా జిల్లాలపై భారీ వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. అలాగే మరో 4 రోజుల్లో శ్రీలంక సమీపంలో అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో ఏపీ రాష్ట్రంలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలియజేసింది. ఏపీలో మోంతా తుఫాన్ విధ్వంసం నుంచి కోలుకోకముందే రాష్ట్రాన్ని మరో ముంపు ముప్పు వెంటాడుతోంది. ఈ నెల 19 లేదా 20వ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఇస్రో వాతావరణం శాఖ నిపుణులు వెల్లడించారు. ఇది తుఫాన్గా బలపడి ఈ నెల 25 నాటికి తీరం దాటవచ్చని, దీని ప్రభావంతో కోస్తా జిల్లాలపై భారీ వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. అలాగే మరో 4 రోజుల్లో శ్రీలంక సమీపంలో అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో ఏపీ రాష్ట్రంలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలియజేసింది.